మనామహే చారు దేవస్య నామ, ఋగ్వేద సూక్తి. చూడండి, ఇక్కడ చాలా చాలా ఇది అందరూ కూడా అద్భుతమైనటువంటి సూక్తి ఇది. సర్వప్రకాశకుడు. ఈ లోకంలో ప్రకాశం, వెలుగు ఉందంటే ఆ వెలుగు భగవంతుంది. ఎక్కడ వెలుగుంటే అక్కడ అది భగవంతుంది, గుర్తుపెట్టుకోండి. ఈ లోకములో మొత్తం బ్రహ్మాండంలో ప్రకాశం, వెలుగు, జ్యోతి ఉందంటే ఆ జ్యోతి ఎవరిదంటే అది పరమాత్మదే, సర్వప్రకాశకుడైన ఆనందప్రదుడు. ఇక ఆనందం అనేటటువంటిది ఎవరి దగ్గర ఉంది? పరమాత్మ దగ్గరనే ఉంది ఆనందం, ఇంకా ఎక్కడ లేదు అది ఆనందప్రదుడు. తర్వాత ఆనందప్రదుడు అయిన పరమాత్మ సుందరమైన నామము ఓం. మరి ఈ లక్షణాలు కలిగినటువంటి పరమాత్మ యొక్క పేరు ఓం. చాలామంది ఓంకారం అంటే తెలియదు. ఆ ఓమే భగవంతుని నామం, ఆనందప్రదుడి నామం. ఆ నామము ఎవరు జపం చేస్తారో వారికి ఆనందము, జ్యోతి ప్రకాశిస్తారు. భగవంతుని యొక్క లక్షణాలు వారికి వస్తాయి ఓంకారం జపం చేస్తే. చూడండి, ఓం చింతనము, మననము, స్మరణము చేసేదము. ఆ భగవంతుని యొక్క ఆనందప్రదుడు సర్వప్రకాశకుడైనటువంటి పరమాత్మ యొక్క నామమైన ఓమును మేము నిరంతరము స్మరణము, చింతన, జపము చేయుదుము, ధ్యానము చేయుదుము అని ఇక్కడ ఋగ్వేదం ద్వారా పరమాత్ముడు మానవులకు ఒక సందేశం ఇస్తున్నాడు. నా పేరు ఓం అని చెప్తున్నాడు, భగవంతుని పేరు ఓం.